ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితి పాపం బీఆర్ఎస్ కార్యకర్తలు ఎదుర్కొంటున్నారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎంతో మంది బీఆర్ఎస్ పార్టీ కోసం, ముఖ్యంగా కేసీఆర్ గారి నాయకత్వంలో కదిలి పార్టీ కోసం ఉద్యమ సమయంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిపించడానికి వాళ్ళ రక్త మాంసాలు దారబోసిన కార్యకర్తలు ఈ రోజు ఒక సందిగ్ధంలో ఉన్న సంఘటన. బహుశా ఇది భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి సంఘటన ఎక్కడ జరుగుండకపోవచ్చు. ఈ రోజు మనం మానకొండూరు నియోజకవర్గం మానకొండూరు మండలంలోని కొండపలకల గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మనకి బొల్లం శ్రీనివాస్ గారు, వారి భార్య ఉమాదేవి గారు ఉన్నారు. అయితే ఇక్కడ ఏంటంటే విచిత్రమైన పరిస్థితి, మన ఉమాదేవి గారు అందరితో పాటు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ అప్లై చేసుకున్నట్టు వీరు కూడా ఇందిరమ్మ ఇల్లు కొరకు అప్లై చేసుకోవడం జరిగింది. ఒకసారి వీళ్ళ ఇల్లు పరిస్థితి చూస్తే మనకు అర్థమవుతుంది. ఒక సైడ్ మొత్తం కూలిపోయి ఒక చిన్న గదిలో వారు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులతో వాళ్ళు నివాసం ఉంటున్నారు. అయితే మరి వాళ్ళు అప్లై చేసుకోవడము, వీర వీరి దీనస్థితిని చూ చూసి అధికారులు చూసి వీరు ఇందిరమ్మ ఇల్లుకి వంద శాతం అర్హులు అని చెప్పి వీరిని వీరికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం జరిగింది. కానీ చిత్రం ఏంటంటే ఎక్కడైనా ప్రతిపక్ష పార్టీ వాళ్లకు ఏదన్నా లబ్ధి చేకూరితే అధికార పార్టీ వాళ్ళు అబ్జెక్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఏంటి, వీళ్లకు ఈ బొల్లం శ్రీనివాస్ గారి ఫ్యామిలీకి ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తే, ఆహా నువ్వు ఇల్లు ఎలా తీసుకుంటావు, నువ్వు ఇల్లు ప్రొసీడింగ్ క్యాన్సిల్ చేసుకోవాలని ఒత్తిడి తీసుకోరా ఒత్తిడి తీసుకొని రావడమే కాకుండా వారికి ఇల్లు శాంక్షన్ అవ్వడాన్ని జీర్ణించుకోలే జీర్ణించుకోలేక ఈ రోజు బొల్లం శ్రీ శ్రీనివాస్ గౌడ్ గారిని టిఆర్ఎస్ పార్టీ నుండి సస్పెండ్ చేశారు. ఇక్కడ ఇంకొక చిత్రమైన విషయం ఏంటంటే గత రెండు సందర్భాల్లో జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్ లో తను విలేజ్ ప్రెసిడెంట్, అంటే ఈ విలేజ్ కి టిఆర్ఎస్ పార్టీకి తనే నాయకుడు, తనే దగ్గరుండి నియోజక తనే దగ్గరుండి ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన రసమయి బాలకిషన్ గారికి దగ్గరుండి ఓట్లు వేయించాడు. ఈ రోజు కార్యకర్తలు ముఖ్యంగా ఇలాంటి నాయకులు వాళ్ళ రక్త మాంసాలు దారబోసి గెలిపిస్తే గెలిచిన తర్వాత వీళ్ళకు కనీసం న్యాయం కూడా చేయలేకపోయారు. కనీసం ఈ గ్రామంలో ఒక ఇందిరమ్మ ఇల్లు, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కేటాయించలేకపోయారు. అయితే సరిగ్గా ఒక రెండు రోజుల క్రితం ఇదే రసమయి బాలకిషన్ గారు మానకొండూరు నియోజకవర్గ కేంద్రం మానకొండూరు హెడ్ క్వార్టర్ లో దీక్ష చేస్తూ ఈ రాష్ట్రంలో ముఖ్యంగా మానకొండూరు నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్లు లబ్ధి సంక్షేమ పథకాలు మొత్తం కాంగ్రెస్ వాళ్ళకే వస్తున్నాయి, అసలు మా బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరికి ఇస్తలేరు, మా బీఆర్ఎస్ కార్యకర్తలకు ఎవరికైనా ఇచ్చినా కూడా వాళ్ళ పేరు తీసేస్తున్నారని చెప్పి మరి గొంతెత్తి చించుకున్నారు కదా. మరి తర్వాత జరిగిన నెక్స్ట్ డే రోజే మేము నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో అసలు ఇందిరమ్మ ఇల్లులో కానీ రాజీవ్ యువ వికాసంలో కానీ మేము ఎవరెవరికి ఇచ్చామన్నది చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మేము ఇచ్చిన ఈ ఇందిరమ్మ ఇళ్లలో ప్రతి గ్రామంలో అందులో లబ్ధిదారులు బీజేపీ పార్టీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు, అసలు ఏ రాజకీయాలకి సంబంధం లేని వాళ్ళు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఇదే కొండపల్కల గ్రామంలో ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు అనేది బీఆర్ఎస్ పార్టీ విలేజ్ ప్రెసిడెంట్ కే కాకుండా అదే బీఆర్ఎస్ పార్టీ మండల విభాగం అంటే మహిళా విభాగం ఫ్యామిలీకి కూడా కేటాయించడం జరిగింది. ఇదే గ్రామంలో బీజేపీకి సంబంధించిన ఒక నిరుపేద నాయకుడి కుటుంబానికి కూడా మనం ఇందిరమ్మ ఇల్లు కేటాయించడం జరిగింది. మరి మేము ఒకటే అడగదలుచుకున్నాము, గౌరవ మాజీ ముఖ్యమంత్రి ప్రధాన ప్రతిపక్ష నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని, మరి మీకోసం రెండు వేల నాలుగు నుంచి మీ గెలుపు కోసం, మీ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి రక్త మాంసాలు దారపోసిన కార్యకర్తలకు మీ ప్రభుత్వంలో న్యాయం జరగలేదు. మరి మా ప్రభుత్వంలో న్యాయం జరుగుతూ ఉంటే ఎందుకు మీ మీ స్థానిక మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ గారికి ఇంత అక్కసు? మరి వారిని ఎందుకు పార్టీ నుండి సస్పెండ్ చేశారు? అంటే మేము ఒకటే అడగదలుచుకున్నాం గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, అసలు బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ ఏంటి? ఈ రోజు మొదటి విడతలో మాత్రమే మనము ఈ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందలు ఇచ్చాము. రాబో రోజుల్లో రెండవ విడత, మూడవ విడత, నాలుగవ విడతలో బీఆర్ఎస్ పార్టీయే కాదు అన్ని పార్టీల లబ్ధిదారులు పేదవాళ్ళందరికీ కూడా మేము అవకాశాలు ఇవ్వబోతున్నాం. అంటే మరి ఇదే విధంగా ఈ రోజు ఈ బొల్లం శ్రీనివాస్ గౌడ్ గారి కుటుంబము ఆ ఇందిరమ్మ ఇల్లు కేటాయించారని చెప్పి మీరు సస్పెండ్ చేశారు కదా. అంటే మరి రాబో రోజుల్లో కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఏ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త, ఏ బీఆర్ఎస్ పార్టీ నాయకుడికి, ముఖ్యంగా నిరుపేదలకి, పేదలకి ఈ ప్రభుత్వం నుంచి ఏమైనా సంక్షేమ పథకాలు అందితే మరి వాళ్ళని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా? ఒక్కసారి మనం చూసుకుంటే గత కొద్ది రోజుల క్రితం ప్రతి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు మరి వాళ్ళ చేతుల మీదనే కదా ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్స్ వాళ్ళకి సబ్మిట్ చేస్తుంది. మరి వాళ్ళకు ఒక న్యాయం, ఈ రోజు బొల్లం శ్రీనివాస్ గౌడ్ గారికి ఒక న్యాయమా? మరి నియోజకవర్గంలోనే ఈ రాష్ట్రంలో చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వాళ్ళ నియోజకవర్గ సమస్యలను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దృష్టికి తీసుకెళ్లడం, వారు వారు సమస్యలను సాల్వ్ చేసి నిధులు కేటాయిస్తే చాలా మంది వారికి కృతజ్ఞతలు చెప్తారు. మరి ఆ ఎమ్మెల్యేలను ఎందుకు మీరు సస్పెండ్ చేయలేదు? అంటే ఇక్కడ మీ ఎమ్మెల్యేలకి, మాజీ మంత్రులకి, నాయకులకు ఒక న్యాయం, ముఖ్యంగా గ్రామ స్థాయిలో ఒక నిరుపేద కార్యకర్తల కోసం ఒక న్యాయమా? ఈ ద్వంద్వ వైఖరి ఎందుకు అని చెప్పి మేము ఈ రోజు మానకొండూరు నియోజకవర్గ ప్రజల తరఫున గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి మీ స్టాండ్ చెప్పండి. అంటే మీరేమంటున్నారు? ఒకవైపు ఏమో మీ మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ మా కార్యకర్తలకు ఇవ్వట్లేదు అని చెప్పి అసత్య ప్రచారాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ దొంగ ధర్నాలు, దొంగ దీక్షలు చేస్తూ ఉంటారు. మరి ఇంకోవైపు మా మా ముఖ్యంగా మా మానకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు మాత్రం లబ్ధి అసలైన లబ్ధిదారులకు, ముఖ్యంగా ఈ పేదవాళ్ళు, ఎవరైనా పేదవాళ్ళే, పేదరికానికి మతం ఉండదు, కులం ఉండదు, జాతి ఉండదు, పార్టీ ఉండదు, ఎవరైనా సరే పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఆయన ముందుకెళ్తుంటే మరి ఆయన మీద విషం కక్కుతూ ఈ రోజు మరి ఇలాంటి అమాయక కార్యకర్తలని మీరు సస్పెండ్ చేస్తున్నారు. ఈయన మీ కార్యకర్తే, ఈ కుటుంబం మీ కేసీఆర్ గారి అభిమానులే. ఇప్పటికీ వాళ్ళు ఇప్పటికి కూడా మీ గురించి చాలా సానుకూలంగా మాట్లాడుతున్నారు. దయచేసి మీ మీ పదేళ్ల పాలనలో ఏ విధంగా మీ బీఆర్ఎస్ కార్యకర్తలు సఫర్ అయ్యారు, ఏ విధంగా వాళ్ళు అణిచివేతకు గురయ్యారు అనడానికి ఇది ఒకటే ఉదాహరణ. అధికారంలో ఉన్నప్పుడు అదే.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.